Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు. నమస్తే సార్.
నమస్తే.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిపై ఒక క్రిమినల్ కేసు అయితే నమోదైంది. ఎందుకంటే అతను గతంలో వాలంటీర్స్ వ్యవస్థపై అతను చేసిన వ్యాఖ్యల పట్ల కేసు నమోదు చేసినట్టు తెలుస్తుంది. త్వరలో కోర్టుకు కూడా ఖచ్చితంగా హాజరు కావాలని చెప్తున్నారు. దాని గురించి
యా పవన్ కళ్యాణ్ మీద క్రిమినల్ కేసు నమోదైంది. ఈ కేసు ఏంటంటే, ఏలూరులో ఆయన జూలై నైన్త్న వారాహి యాత్ర చేస్తున్నప్పుడు ఒక సంచలనమైన ఆరోపణ వాలంటీర్స్ మీద చేశాడు. అప్పట్లో మనం చాలా వీడియోలు కూడా చేసాం. ఆయన ఆరోపణ ఎంత సంచలనమైందనేది మనం చూసాం. ఎందుకంటే ఎవరు ఇప్పటి వరకు ఆరోపణల్ని చేయలేదు. ఆయన చేసిన ఆరోపణ ఏంటంటే, నాకు సెంట్రల్ ఇంటెలిజెన్స్ వర్గాలు సమాచారాన్ని ఇచ్చాయి, ఆంధ్రప్రదేశ్లో అమ్మాయిల మిస్సింగ్ ముప్పై వేల మంది వరకు అమ్మాయిలు మిస్ అయ్యారు, దానికి ప్రధాన కారణం వాలంటీర్లే. వాలంటీర్లు ప్రతి ఇంటికి వెళ్ళి అందులో ఎవరు అమ్మాయిలు ఎవరున్నారు, ఎవరెవరితో ఎవరికి అఫేర్లు ఉన్నాయి, ఇవన్నీ స్టడీ చేసి ఈ ఇన్ఫర్మేషన్ని వైసీపీలో ఉండే కొంతమంది సా అసాంఘిక శక్తులకి ఇస్తున్నారు. వాళ్ళు ఆ అమ్మాయిల్ని తీసుకెళ్తున్నారు. కొంతమంది వాలంటీర్లు అమ్మాయిల్ని ట్రాప్ కూడా చేస్తున్నారు. అలాగా ముప్పై వేల మంది మిస్ అయ్యారు. ముప్పై వేల మంది మిస్ అవ్వడానికి వాలంటీర్లే కారణము అనే విషయాన్ని చెప్పాడు. సో దాంతో అది ఒక్కసారిగా సంచలనమైంది. దా దాంతో చాలామంది వాలంటీర్లు నిరసన కార్యక్రమాలు చేశారు. దానికి వ్యతిరేకంగా జనసేన కార్మి కార్యకర్తలు నిరసన చేశారు. ఆ సందర్భంలోనే కాళహస్తిలో కూడా ఒక సిఐ ఒక జనసేన నాయకుడిని చేసుకునింది. దానికోసం ఈయన తిరుపతి వెళ్ళాడు. ఇలా ఒక్కసారిగా అది ఒక తేనె తుట్టను కదిపినట్టుగా వాలంటీర్ల వ్యవస్థ మీద అటాక్ చేశాడు. అంతకుముందే చంద్రబాబు కూడా వాలంటీర్లు మగవాళ్ళు లేని టైంలో వెళ్ళి మగ వాలంటీర్లు ఇల్లు తలుపు తట్టుతా ఉన్నారు అనేది కూడా ఆయన చెప్పాడు. అంటే వాలంటీర్ల వ్యవస్థ మీద ఇటు తెలుగుదేశం, జనసేన కొంత ముందు నుంచి కూడా అటాక్ చేయడం మొదలుపెట్టారు. సో ఇది పీక్కి వెళ్ళిపోయింది. తెలుగుదేశం వాళ్ళు అంత స్థాయిలో చేయలేదు. చంద్రబాబు ఆ మాట అన్నాడు తప్ప పెద్ద స్థాయిలో తెలుగుదేశం చేయలేదు. పవన్ కళ్యాణ్ అలా చేసేసరికి అందరూ కూడా ఒకసారిగా షాక్ అయ్యారు. దాంతో పవన్ మీద తీవ్ర విమర్శలు వచ్చాయి. నిజంగా నీ దగ్గర డేటా ఉంటే ఇవ్వమని డీజీపీ కూడా అడిగాడు, ఎక్కడ మిస్ అయ్యారు ఇవ్వమని. మామూలుగా ఎవరి దాని మీద నేను రెండు మూడు వీడియోలు కూడా చేశాను. ప్రతి రాష్ట్రంలో కూడా మిస్సింగ్ ఉంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్ననే మా వైఫ్ ఒక ఎన్జిఓ నడుపుతుంది, అక్కడ హోమ్ ఉంటుంది. ఈ హోమ్ నుంచి ఒక అమ్మాయి పారిపోయింది. పారిపోతే వీళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, మిస్సింగ్గా నమోదు చేసుకున్నారు. అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది? అమ్మాయి ఆ హోమ్లో ఉండలేక, హోమ్ అనేది జైలు లాంటిది, అనాథ పిల్లలకి గవర్నమెంట్ హోమ్ పెడుతుంది. అమ్మాయి వీధుల్లో అడుక్కోవడానికి వెళ్ళింది. కానీ ఇప్పుడు నమోదు ఏమవుతుంది రికార్డులో?
మిస్సింగ్ అనేది వస్తుంది. ఇలాగా అట్లాగే ఒక అమ్మాయి లేచిపోతుంది లవర్తో, వీళ్ళు అమ్మాయి తరపున అమ్మ నాన్న వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇస్తారు. వాళ్ళు ఏం రాస్తారు? మిస్సింగ్ అని రాస్తారు. అమ్మాయిలే కాదు, మగవాళ్ళు కూడా మిస్సింగ్లు అంత అంతకంటే ఎక్కువ సంఖ్యలో మగవాళ్ళు మిస్సింగ్లు కూడా ఉంటాయి. కానీ పవన్ కళ్యాణ్కి ఇవన్నీ తెలియక కాదు, కావాలనే అతను ఏంటంటే ఈ వాలంటరీ వ్యవస్థ జగన్కి చాలా బలమైన విషయాలలో ఒకటి. ఆ జగన్కి ఏ ఏ బలమైన ఆస్పెక్ట్స్ ఉన్నాయో దాన్ని దెబ్బతీయాలనేది తెలుగుదేశం జనసేన స్ట్రాటజీ, వ్యూహం అది. ఆ వ్యూహంలో భాగంగా ఒకటి పథకాలు, రెండు వాలంటీర్ వ్యవస్థ. ఈ రెండు జగన్కి రెండు పిల్లర్స్గా మనం చెప్పుకోవచ్చు. ఈ రెండు పిల్లర్స్ని దెబ్బతీయాలని తెలుగుదేశం జనసేన ప్లాన్ చేసుకొని ముందు పథకాలను అటాక్ చేశారు. ఈ పథకాల వల్ల ఆంధ్రప్రదేశ్ శ్రీలంకగా మారిపోతుంది, ఇవన్నీ స్టార్ట్ చేశారు. దివాలా తీసిపోయింది, దివాలా తీసిపోయింది, ఆంధ్ర రాష్ట్రం ఘోరంగా అయిపోయింది, పథకాలు అప్పులు చేసి ఇచ్చేస్తున్నాడు జనాలకి అన్న ఒక ప్రచారాన్ని ప్రారంభించారు. దాని తర్వాత ఇప్పుడేమంటున్నారు, మొన్న కూడా పవన్ కళ్యాణ్ ఏమన్నాడు, ఆ పథకాలన్నీ మేము కంటిన్యూ చేస్తాం అంటున్నాడు. మరి ఇప్పుడు అవదా, శ్రీలంక అవదా? చంద్రబాబు ఏమంటున్నాడు, అంతకంటే ఎక్కువ ఇస్తాం అంటున్నాడు, ఎక్కువ ప్రకటించాడు. మొన్న జగన్ చెప్పాడు నా పథకాలకి యాభై ఎనిమిది వేల కోట్లు అవుతుంది, చంద్రబాబు పథకానికి లక్ష కోట్లు దాటుతుందని. మరి యాభై ఎనిమిది వేల కోట్లకే సంవత్సరానికి శ్రీలంక అయిపోతే లక్ష కోట్లకి ఇంకే అది ఎలాగ మారాలి, జింబాబ్వే అయిపోతుంది. సో ఇది పరిస్థితి అనమాట. అంటే జగన్కి ఏ బలమైన విషయాలు ఉన్నాయో దాన్ని అటాక్ చేయాలన్నది వీళ్ళ వ్యూహం. అందులో తప్పేం లేదు. రాజకీయ పార్టీలు ఏవైనా కూడా తమ ప్రత్యర్థి బలాల్ని దెబ్బతీయడం, తమ బలాల్ని పెంచుకోవడం, ప్రత్యర్థి బలహీనతల్ని ఉపయోగించుకోవడం, ఇవన్నీ కామనే, దాంట్లో ఏమి ఇది లేదు. సో ఆ యాంగిల్లో ఇతను చేశాడు. అయితే వాలంటీర్ల వ్యవస్థ అనేది ఆ వ్యవస్థలో ఎన్ని లోపాలు ఉన్నా ప్రజలకి బాగా ఉపయోగపడుతుంది. గతంలో ఇంతకు ముందు ఏంటంటే ప్రభుత్వ పథకాలు అందడం చాలా దుర్లభంగా కష్టంగా ఉండేది. ఫర్ ఎగ్జాంపుల్ పెన్షన్స్ ఉన్నారు, ముసలోళ్ళు ఎప్పుడు చూసినా ట్రెజరీ ఆఫీసుల్లో, మండల ఆఫీసుల్లో వెళ్ళి గంటలు గంటలు రోజుల తరబడి ఎదురు చూడాల్సి వచ్చేది పెన్షన్లకి. అట్లాగే పెద్ద పెద్ద క్యూలు ఉండేవి రేషన్ షాపుల ముందు. సో అవన్నీ పోయినాయి. ఇప్పుడు వాలంటీర్లు అవే తెచ్చిస్తున్నారు. అట్లాగే దాదాపు ఐదు వందల రకాల సర్వీసెస్ని వాళ్ళు అందజేస్తున్నారు వాలంటీర్లు ప్లస్ సచివాలయ వ్యవస్థ కలిసి. ఇంతకుముందు మండల ఆఫీస్ దగ్గర పోయి తిరుక్కోవాలి, చాలా అసలు రాజధానికి విపరీతంగా తిరిగేవాళ్ళు. గతంలో చూసుకున్నప్పుడు హైదరాబాద్కి ఎప్పుడు చూసినా వచ్చేవాళ్ళు. చిన్న అక్కడేదో సర్టిఫికేట్ కావాల్సి ఉంటుంది, హైదరాబాద్కి వచ్చి లాడ్జీలో రూమ్ తీసుకొని కూర్చోవాలి. ఇప్పుడు అవన్నీ పోయినాయి, ఇంటి దగ్గరికి వాళ్ళు తెచ్చిస్తారు. దీంతోపాటు కరోనా టైంలో మెడిసిన్స్ ఇచ్చారు, టీకాలు అవి వ్యాక్సిన్లు వేయించారు. ఆ తర్వాత కూడా ఆరోగ్య సురక్ష పేరుతో ప్రతి ఇంటికి వెళ్ళి మీకేం జబ్బులు ఉన్నాయి ఏంటని ఆరా తీసి రికార్డ్ చేశారు. ఎక్కడైనా డే డేటా అనేది ఇంపార్టెంట్. డేటా రకరకాలుగా కలెక్ట్ చేస్తారు. ఆ డేటాని ఒకవేళ ఎవరైనా ఇట్లాంటి అసాంఘిక శక్తులకు అమ్మి ఉంటే నీ దగ్గర ఆధారాలు ఉంటాయి, అది నువ్వు పోలీసులకి ఇవ్వాలి కదా. అది ఇవ్వకుండా నువ్వు జనంలో చెప్తున్నావు అంటే అర్థమేమి? కరెక్ట్గా నువ్వు ప్లాన్ చేసి దీన్ని నెగిటివ్గా చేయాలని చేస్తున్నావు, కానీ నీకు ఆ సమస్య పరిష్కారం పట్ల చిత్తశుద్ధి లేదనేది క్లియర్గా అర్థమవుతుంది పవన్ కళ్యాణ్కి. అంటే అమ్మాయిల ప మిస్సింగ్ని ఆయన పరిష్కరించాలని లేదు ఆయనకి. ఈ దీన్ని ఉల్టా చేసి మాట్లాడి దీని మీద వాళ్ళ మీద తోసేసి నీ దగ్గర ఏ ఆధారం లేకుండా మాట్లాడడం అనేది జరిగింది. దాంతో ఇతని మీద ఆల్రెడీ వాలంటీర్లు కొంతమంది మహిళా వాలంటీర్లు కేసు పెట్టారు గతంలో కూడా. ఇప్పుడు స్టేట్ గవర్నమెంటే కేసు పెట్టింది ఈయన మీద. Section four zero sorry section four ninety nine five G five hundred ఈ రెండు సెక్షన్లు ఇవంతా ఇవేంటంటే క్రిమినల్ డిఫేమేషన్ కిందకు వస్తాయన్నమాట. అంటే డిఫేమేషన్ అంటే పరువు నష్టం. పరువు నష్టంలో రెండు రకాలు ఉంటాయి, సివిల్ డిఫేమేషన్, క్రిమినల్ డిఫేమేషన్. ఇది క్రిమినల్ డిఫేమేషన్. సివిల్ డిఫేమేషన్ అంటే యాభై కోట్లు కట్టండి, వంద కోట్లు కట్టండి అని వేస్తుంటారు కదా, అవి మన పరువు నష్టం. పలాని పత్రిక మీద ఐదు వందల కోట్లు అని వేస్తుంటారు. అది గతంలో కూడా లోకేష్ కూడా వేశాడు, సాక్షి మీద వేశాడు, చాలామంది ప్రత్యర్థుల మీద లోకేష్ కూడా కేసులు వేశాడు. ఇవి కామనే, ఇవి అందరూ వేయడం అనేది కామనే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద వేశాడు. పవన్ కళ్యాణ్ మీద తాడికొండ కంతేరుకు చెందిన బి పవన్ కుమార్ అనే అతను కంప్లైంట్ ఇచ్చాడు. దాన్ని బేస్ చేసుకొని గవర్నమెంట్ ఇంకొంతమంది కంప్లైంట్లు తీసుకొని వాలంటీర్ల నుంచి ఇతను వాలంటీర్ వ్యవస్థను, ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయడానికి, బదనాం చేయడానికి ఆధారాలు ఏం లేకుండా మాట్లాడాడు అనేది ఇప్పుడు పెట్టారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ని కోర్టు, ఇది వచ్చి యాక్చువల్గా గుంటూరు జిల్లా కోర్టుకి వెళ్ళింది. గుంటూరు జిల్లా కోర్టు ఏమో ఫోర్త్ అడిషనల్ జిల్లా కోర్టుకి దాన్ని బదిలీ చేసింది. సో ఇప్పుడు ఆ కోర్టు ఇరవై ఐదున పవన్ కళ్యాణ్ రమ్మని చెప్పారు. పవన్ కళ్యాణ్ ఇప్పుడు కోర్టు అడిగే అవకాశం ఉంది, నువ్వు ఆరోపించిన దానికి నీ దగ్గర ఏమి ఆధారాలు ఏంటి అని చెప్పాలి. ఎందుకంటే ఒక వ్యవస్థ మీద ఒక దుర్మార్గమైన ఆరోపణ, మహిళలని మిస్సింగ్ కావడానికి వీళ్ళే కారణం, వీళ్ళు వాళ్ళని ట్రాప్ చేస్తున్నారు, ఇవన్నీ వీడియోలు ఉన్నాయి. ఆయన ఈరోజు మొన్నేం మాట్లాడుతున్నాడు, నేను అవన్నీ మాట్లాడలేదు, నేను ఓన్లీ వ్యవస్థని తిట్ వ్యక్తులను తిట్టలేదు, వ్యవస్థను మాత్రమే అన్నాను. ఇటువంటి గారడీ పదాలు గారడీ చేస్తున్నాడు. వ్యవస్థ వేరు, వ్యక్తులు వేరు కాదు. ఇక్కడ ఆ వ్యవస్థలో ఉన్న వాలంటీర్లు అనే కదా నువ్వు అన్నావు, మొత్తం అందరినీ కదా అన్నావు. సో వ్యవస్థను అన్నాను, వ్యక్తులను అన్నాను. వ్యవస్థను అంటే వ్యక్తులు అంటే మళ్ళీ వాళ్ళ పేర్లు చెప్పు, ఎవరెవరు చేశారో చెప్పు. ప్రతి వ్యవస్థలో కూడా కొంతమంది వ్యక్తులు నేరాలు చేసేవాళ్ళు ఉంటారు. టీచర్లలో నేరాలు చేసేవాళ్ళు ఉంటారా, లాయర్లలో ఉంటారా, డాక్టర్లలో ఉంటారా, జర్నలిస్టుల్లో ఉంటారా, వ్యక్తులుగా నేరాలు చేస్తారు, అంత మాత్రాన జర్నలిస్టులందరూ, ఇప్పుడు నేను ఒక నేరం చేసి జైలుకి వెళ్ళాను అనుకో, జర్నలిస్టులందరూ నేరస్తులని ఎలా అంటావు? ఒక డాక్టర్ తప్పు చేస్తే డాక్టర్లందరూ నేరస్తులని ఎలా అంటావు? అలాగే ఒక వాలంటీర్ తప్పు చేసి ఉంటే ఎక్కడెక్కడ చేశారు, నీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉందన్నారు, ఇవ్వాలి. రెండో కామెడీ ఏంటంటే నేషనల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు ఇతనికి ఎందుకు ఇస్తారు? ఇతను ఎవడు? ఇతను ఏమన్నా బీజేపీయా? లేకపోతే వాళ్ళు ఇస్తే ఆ హోమ్ డిపార్ట్మెంటు స్టేట్ హోమ్ డిపార్ట్మెంట్కి ఇస్తుంది, మీ రాష్ట్రంలో ఇలాగ జరుగుతుంది, వాలంటీర్లు పలానా పలానా అని విత్ డేటా ఇస్తుంది. కానీ వాళ్ళు అక్కడ కూర్చొని మీడియాతో మాట్లాడరు. ఇతనికి డేటా ఇస్తే ఇతను ఒక బాధ్యతాయుతమైన సిటిజన్గా ఏం చేయాలి? ఇక్కడ వాళ్ళకే చెప్పాలి, సార్ నాకెందుకు ఇస్తున్నారు మీరు, అక్కడ స్టేట్ గవర్నమెంట్ పోలీసులకి ఇవ్వండి అని. అది వదిలేసి ఇక్కడ ప్రకటించడం అంటే అతను ఖచ్చితంగా బాధ్యతారహితంగా ప్రవర్తించాడు ఈ విషయంలో. కావాలనే వాలంటీర్ల వ్యవస్థను టార్గెట్ చేయడానికి చేశాడు. ఇప్పుడేమో మేము వచ్చి నాకు బాగా చూసుకుంటా ఉంటారు, ఇంకెందుకు నమ్ముతారు ఇతన్ని వాలంటీర్లు? నీకు అవసరమైనప్పుడు మమ్మల్ని వీధిని పడేసి ఇప్పుడు నేను బాగా చూసుకుంటా మీకు అంటున్నారు. నువ్వెందుకు బాగా చూసుకున్నది? ఆల్రెడీ జగన్ బాగా చూసుకుంటున్నాడు కదా, నీకెందుకు మేము ఓటేయాలని వాళ్ళు అనుకుంటారు కదా.